తిరుపతి జిల్లా వెంకటగిరి పట్టణంలో తల్లిపాల వారోత్సవాల వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమాన్ని వెంకటగిరి ప్రాజెక్టు అధికారిని శంషాద్ బేగం ఆధ్వర్యంలో ఓ ప్రైవేటు కళ్యాణ మండపంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే కురుగుండ్ల రామకృష్ణ పాల్గొన్నారు. 6 నెలలలోపు బాలింతలను ప్రత్యేకంగా ఆహ్వానించి వారికి చీర, రవిక, పూలు, పండ్లు ఎమ్మెల్యే చేతుల మీదుగా అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ తల్లిపాలే బిడ్డకు ఎంతో శ్రేయస్కరమన్నారు. ఖచ్చితంగా 6 నెలల పాటు బిడ్డకు తల్లిపాలు పట్టించాలన్నారు. వెంకటగిరి పరిధిలోని 52 అంగన్వాడీ కేంద్రాలకు ఆయన స్మార్ట్ టీవీలను అందజేశారు.
52 అంగన్వాడీ సెంటర్లకి 52 టీవీలు ఈ ప్రభుత్వం ఇవ్వడం జరిగింది. గత ప్రభుత్వాలు ఏ ప్రభుత్వాలు కూడా ఇలాంటి కార్యక్రమాలు పెట్టిన దాఖలాలు లేవు. ఎందుకంటే ప్రతి స్కూల్లో కూడా అంగన్వాడీ స్కూల్లో ఈ టీవీ ద్వారా ఆ పిల్లలకి అన్నీ చెప్పి నేర్పించే విధంగా ఈరోజు ఈ ప్రభుత్వం చర్యలు చేపట్టి అన్ని స్కూల్స్, అంగన్వాడీ స్కూల్స్కి ఈరోజు టీవీలు ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే వాళ్ళకి ఇంకా మరి తెలుసుకొని బాగా అవగాహన రావాలనే ఉద్దేశంతో ఈ టీవీలు ఇచ్చి ఇంకా బాగా అభివృద్ధి చేయాలనే కాన్సెప్ట్తోనే అంగన్వాడీ స్కూల్స్ అన్నిటికీ కూడా ఈ చంద్రబాబు నాయుడు, లోకేష్ బాబు గారు ఆలోచించి ఒక మంచి నిర్ణయం తీసుకున్నారు.
సిడిపిఓ మాట్లాడుతూ తల్లిపాలు శిశువులకు అమూల్యమైన వరమన్నారు. ఈ కార్యక్రమంలో అంగన్వాడీ సిబ్బంది, ఆశా వర్కర్లు, వెంకటగిరి సీఐ రమణ, టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
తల్లులు మంచి ఆహారం తీసుకోవాలి. పుట్టేటటువంటి బిడ్డ ఆరోగ్యంగా ఉండాలి. ఒకటి నుంచి మనము ఎప్పుడైతే ప్రెగ్నెన్సీ అని తెలుస్తుందో అప్పటి నుంచే మనము జాగ్రత్తలు అనేవి తీసుకోవాలి. తర్వాత ఎట్లా బిడ్డ పుట్టిన తర్వాత కాదు, బిడ్డ కడుపులో పడిన గుంటి సూది అంత మొన ఉన్నప్పటి నుంచి అభివృద్ధి అనేది జరుగుతుంది. వాళ్ళు మంచిగా ఆహారం తీసుకోవడము, తర్వాత 4 ఏఎన్సీలు చేసుకోవడము, ఆరోగ్య పరీక్షలు చేసుకోవడము, హాస్పిటల్లో డెలివరీ అవ్వడము, మంచి పౌష్టికాహారము మీ దగ్గర కానీ అంగన్వాడీ సెంటర్లో ఇచ్చేటటువంటి పౌష్టికాహారము మంచిగా అంటే ఏంటి, మన పళ్ళెంలో కానీ తీసుకుంటే my plate అనేది ఒకటి వస్తుంది. మన పళ్ళెం తీసుకుంటే ఒక సగం వచ్చేసి కూరగాయలు, ఫ్రూట్స్ ఉండాలి. తర్వాత ఎగ్, మీటు అలాంటివి అంటే మిల్లెట్స్ ఉండాలి. తర్వాత వచ్చేసి కొంచెం భాగమే అన్నం ఉండాలి. అలా మనము తీసుకుంటే ఏంటంటే మన పోషక సంపూర్ణమైనటువంటి ఆహారం తీసుకుంటే బిడ్డ ఆరోగ్యంగా ఉంటాడు. ఆహారం తీసుకున్న తర్వాత హాస్పిటల్లోనే డెలివరీ అవ్వాలి. డెలివరీ అయిన తర్వాత అరగంట లోపలే ముర్రుపాలు ఇవ్వాలి. ముర్రుపాలు ఇచ్చిన తర్వాత ఏం చేయాలి, 6 నెలల వరకు తల్లిపాలు కొనసాగించాలి.
ఏడో నెల పెట్టినప్పుడు ఏం చేయాలి? మనము అనుబంధ పోషకాహారం పెడుతూ తల్లిపాలు అనేది మనం కొనసాగించాలి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా తల్లి అయ్యేటప్పుడు, తల్లి అయిన తర్వాత కాదు, ముందు నుంచే. తర్వాత తల్లి ఏం చేయాలంటే ప్రతిరోజు కూడా 8 to 7 month అట్లా నుంచి తల్లి వచ్చేసి బిడ్డ కడుపు మీద చేయిపెట్టి, నేను తిన్నటువంటి ఆహారం నీకు సరిపోయిందా, ఎలా ఉన్నావు, బాగున్నావా, ఏంటి అనేది ఎట్లా మాట్లాడరా? మాట్లాడాలి. మాట్లాడితే పిల్లలకి అర్థమవుతుంది. సరేనా? మీరు ఏమైతే అనుకున్నారో మీకు ఎవరు లేరనుకోవద్దు, మీ బాబు ఉన్నాడు, పాప ఉన్నాడు అని కూడా వాళ్ళతో మాట్లాడడం మొదలు పెట్టాలి. అలా అభివృద్ధి అనేది జరుగుతుంది.
కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ మీ పెళ్లికి మా శుభ కానుక. పెళ్లి పవిత్రమైన శుభ సందర్భం. ఆ రోజున ప్రతి అంగి, ప్రతి చీర మీ కలల మాదిరిగానే ప్రత్యేకంగా చూడాలి. కంచి పట్టు చీరలు ఒక్కో నూలు పోగుతో అద్భుతమైన సంప్రదాయాన్ని, రాజసాన్ని నేసిన నెమలి రెక్కల వంటి అందమైన చీరలు. ఖచ్చితమైన కంచి శైలి కోసం కంచి వెళ్లాల్సిన పని లేదు. మీరు కోరుకునే అసలైన అపురూపమైన కంచి చీరలు ఇప్పుడు కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ లో 1+1 మగ్గం ఫోల్డ్ పట్టు శారీస్ 900, 1+1 సాఫ్ట్ సిల్క్ పట్టు శారీస్ 2500, 1+1 సాముద్రిక పట్టు శారీస్ 3500, 3 కంచి పట్టు శారీస్ 4500, 3 సిల్వర్ జరీ పట్టు శారీస్ 5000, 1+1 డిజైనర్ మగ్గం బ్లౌజ్ వర్క్ పట్టు శారీస్ 6000, party wear dresses, crop tops, 3 pieces dresses మరియు డ్రెస్ మెటీరియల్ పై అప్ టు 30% వరకు స్పెషల్ డిస్కౌంట్. మీ జీవితంలో జరిగే మధురమైన పెళ్లికి అసలైన కంచి సంప్రదాయం మీ సొంతం చేసుకోండి.
Kanchipuram Perumal Silks, VV Mahal Road, Tirupati.
Hi Nellore, please subscribe to N3 TV.